పార్థు వాళ్ళ అమ్మ అయితే భానుమతి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అలా భానుమతి వాళ్ళ ఇంటికి వచ్చి, నిన్న గుళ్ళో పార్థుని కలిసావంట కదా, గుళ్ళో పార్థుని కలిసి ఏదో బంగారం నగలు ఉన్న పాం పాంప్లెంట్ ఇచ్చావా ఇచ్చావంట అనేది అంటూ ఉంటుంది. ఆ మాటకి భానుమతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ పాం పాంప్లెంట్ గురించి ఏం ఏంటి ఈవిడ ఎక్కడికి వచ్చి మాట్లాడుతుంది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక భానుమతి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఏంటబ్బా అనేది ఆలోచిస్తూ ఉంటారు. అవును అన్నట్లుగా భానుమతి అయితే నవ్వుతూ కవర్ చేస్తూ ఉంటుంది. ఇక తను ఏం చేసిందో గుర్తు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది భానుమతి. ఇక పూలమ్మ దగ్గరికి వెళ్ళి ఒక పేపర్ ఇవ్వరా అంటే, పేపర్ ఏం లేవమ్మా, ఒక పాంప్లెంట్ ఉంది అని అంటే, సరే అదేనే ఇవ్వండి అని చెప్పేసి ఆ పాంప్లెంట్ వెనకాతల నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అయితే రాస్తూ ఉంటుంది. అది రాసి పాం పార్థు చేతిలో పెడుతూ ఉంటుంది. ఇక పార్థుకి అది చదవడం రాదని తెలియక ఓకేనా అని చెప్పేసి భానుమతి అనేసరికి ఓకే అని చెప్పేసి అనేస్తూ ఉంటాడు పార్థు. అది అంతా చూసి పాను అదంతా సరే ఓకే అన్నాడు కదా, ఎప్పుడేంటి ఇలా పంపాడు అని, అసలు తను చదవలేదా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక భానుమతి అయితే అందుకే నగలు అవన్నీ తెచ్చాము, పెళ్ళికి కావాల్సిన డబ్బు కూడా తెచ్చాము, మీరు ఇప్పుడు సంతోషమే కదా అని చెప్పేసి అనేసరికి భానుమతి వాళ్ళ నాన్నైతే సంతోషమే అని అయితే అనేస్తూ ఉంటాడు. ఇక నేను సంతోషంగా లేను అని భానుమతి అయితే గట్టిగా అనేస్తూ ఉంటుంది. నీదంతా నేను ఎలా సంతోషంగా ఉంటాను, మీరు నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారా, నేను ఇదంతా స్వ నాకు ఇష్టం లేదు అని చెప్పేసి గట్టిగా అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక భానుమతి అయితే మీరు అంతా పెళ్లి మహోత్సవం చేద్దాం అనుకుంటున్నారు కానీ ఇది నాకు పెళ్లి మహోత్సవం కాదు, దుఃఖ దుఃఖ మహోత్సవం అనేది అంటూ ఉంటుంది. అలా అనేసరికి నాకు ఇది అసలు ఇష్టం లేదు, మీరు చేస్తున్న పని ఏం పద్ధతిగా లేదు అని చెప్పేసి భానుమతి అంటూ ఉంటుంది. భానుమతి మాటలకి వాళ్ళ అమ్మ వాళ్ళైతే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళ నాన్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పార్థుకి చదువు రాదన్న విషయం భానుకైతే అర్థమవుతుందో అర్థమై అర్థమై ఇలా ఫీల్ అవుతూ ఉంటుంది.